ప్రకృతి ఆధారంగా ఇంటి పైకప్పు మీద వ్యవసాయం చేయండి, కూరగాయలు ఆకుకూరలు పండించి ఆరోగ్యంగా జీవించండి అని వనమాలి సిటిజి సంస్థలు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు.
ఈ మేరకు సంస్థ ప్రతినిధులు మళ్ళా సరిత, అరవల అరుణ, జ్యోతి నాదెళ్ల ముగ్గురు కలిసి గడిచిన పది రోజులుగా ఎంవిపి కాలనీ, గోపాలపట్నం, పెందుర్తి, ద్వారకా నగర్, ఒన్ టౌన్, మద్దిలపాలెం, గాజువాక, ఎన్ఎడి, అక్కయ్యపాలెం, ఎండాడ, కూర్మన్న పాలెం తదితర ప్రాంతాల్లో సమావేశాలు నిర్వహించి ఇంటి పైకప్పు మీద ప్రకృతి ఆధారంగా పంటలు పండించడం, విత్తనాలు తయారు చేసుకోవడం, చీడపీడల నివారణ మీద శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సంస్థలు నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో ఎకొ వైజాగ్ లో భాగంగా కూరగాయల నారు, విత్తనాలు గ్రీన్ క్లైమేట్ టీం ఎన్ జి ఒ వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం అందజేశారు. ఈ కార్యక్రమాలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని తమ ఇంటి వద్ద కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, జాతి మొక్కలు పెంచడం గురించి మాట్లాడారు. పలు అంశాలపై ప్రశ్నలు వేసి తమ సమస్యలకు పరిష్కారాలు సహజ సిద్ధంగా చేయడం గురించి అవగాహన పొందారు. అలాగే పురాతన పద్ధతిలో విత్తనాలు, కూరగాయలు, పండ్లు, జాతి మొక్కలు ఇచ్చి పుచ్చుకునే విధానంలో పంపిణీ చేశారు.
ఉద్దేశం ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సీడ్స్, సాప్లింగ్స్ అన్ని పెంచుకుని తెచ్చి వాళ్ళందరూ షేర్ చేసి ఆ మొక్కల ద్వారా అనేది వాళ్ళ ఇంటి మిద్దె తోటల మీద పచ్చదనాన్ని రూపొందించే విధంగా హరిత వైజాగ్ అనేది మనకి రూపొందాలనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ అందరూ మీట్ అవ్వడం జరిగింది. ఈ మీట్ లో అలాగే ఏంటంటే మనకి ఎక్కడైనా సరే తక్కువ రేట్ లో ఏమైనా దొరికితే మన గ్రూప్ ఆర్డర్స్ కింద తెచ్చుకుని వాటిని కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి ఏరియాలో కూడా మనం మీట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఈ ఏరియా మీట్స్ ద్వారా ఏంటంటే మెయిన్ గా తక్కువ రేట్ లో దొరకడం, అలాగే అందరూ కూడా షేర్ చేసుకునే విధంగా అనేది మిద్దె తోటలకి సమకూరుతుందని తెలియజేసుకున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణ్ కుమారి. నేను వైజాగ్ లో C T G C T G and plus వనమాలి gardening groups కి అడ్మిన్ అండి, వన్ ఆఫ్ the admin. మేము ఇక్కడ ఈరోజు గోపాలపట్నంలోని స్కిల్ డెవలప్ సెంటర్ మా అడ్మిన్స్ లో ఒకలైన జ్యోతి గారి ఆఫీస్ లోని కండక్ట్ చేయడం జరిగిందండి గార్డెన్ మీట్. ఇక్కడ గార్డెన్ లోని గార్డెనింగ్ చేయడంలో ఆ ఉత్సాహం ఉన్న మహిళలందరినీ ఇక్కడికి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకి గార్డెనింగ్ లో ఉన్న వివిధ రకాలైన డౌట్స్ అన్ని క్లారిఫై చేయడం జరిగింది. ఆకుకూరలు మనం ఇంట్లో పెంచుకోవడం వల్ల దాని వల్ల ప్రాముఖ్యత, అది మనం ఇంట్లో పెంచుకోవడం వల్ల కల్తీ లేని ఆహారాన్ని ఎలా తినొచ్చు, ఎలా వినియోగించవచ్చు అని ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. అలాగే కాయగూరలు, ఆకుకూరలు పెంచుకునే విధానాన్ని మేము తెలియజేశాము. ఇలా అందరిలో మహిళలందరిలో అవగాహన పెంచి గార్డెనింగ్ మీద అందరికీ ఉత్సాహాన్ని పెంచి మేము వాళ్ళు చ- తన సొంత ఆహారాన్ని తన చేతులతో పండించుకునేటట్టుగా అందరినీ మోటివేట్ చేయడం మా ప్రధాన ముఖ్య ఉద్దేశం అండి. సో విశాఖను మిద్దె తోటల నగరంగా తీర్చిదిద్దాలనేది మా లక్ష్యం అండి. ఆ లక్ష్యం దిశగా మేము అడుగులు వేస్తున్నాము. ఆ స్పందన కూడా చాలా బాగుందండి. ఆడవాళ్ళందరూ చాలా ఉత్సాహంగా వచ్చి వాళ్ళకున్న ఆ అనుమానాలన్నీ చక్కగా నివృత్తి చేసుకున్నారండి. మేము ఇక్కడ అనే- అనేక రకాలైన మొక్కలు, తర్వాత విత్తనాలు, ఆ గ్రీన్ క్లైమేట్ ఆర్గనైజేషన్ రత్నం సారు నారులు తీసుకొచ్చి మన మా అందరికీ ఫ్రీగా పంచడం జరిగిందండి. ఆ, ఇంకా ఇలాగే ఈ విశాఖపట్నంలో అనేక చోట్ల ఇలాగ మీట్స్ ఏర్పాటు చేయడానికి అయితే మేము చర్యలు తీసుకుంటున్నామండి. రేపటి నుంచి పది రోజుల పాటు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్లేస్ ఎంచుకొని ఆ ఈ మీట్లన్నీ కండక్ట్ చేయడం జరుగుతుందండి. Thank you.
అండి, నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ కాలేజ్లో ప్రిన్సిపల్గా చేసి రిటైర్ అయ్యాక ఇంటికి వచ్చినప్పుడు ఆ, అంతా ఖాళీగా అనిపించింది లైఫ్ శూన్యంలాగా. ఇప్పటి వరకు ఇంత బిజీగా ఉన్న లైఫ్లో ఇప్పుడు నేను ఏం చేయాలి రిటైర్ అయ్యాక ఈ ఖాళీ టైం అని ఆలోచించుకుంటే, అనుకోకుండా నేను ఫేస్బుక్ ఓపెన్ చేసినప్పుడు దాంట్లో ఈ టెర్రస్ గార్డెన్ గ్రూప్ అనేది ఉంది. అంటే దాంట్లో జాయిన్ అనేది నేను ప్రెస్ చేస్తే నేను ఆ గ్రూప్లోకి యాడ్ అయిపోయాను. యాడ్ అయిన తర్వాత ప్రతిరోజు చెక్ చేస్తున్నప్పుడు ఆ గార్డెనింగ్ టిప్స్, గార్డెనింగ్ ఫొటోస్, తర్వాత సాయిల్ మిక్స్ ఎలా చేయాలి, పెస్ట్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇట్లా చాలా విషయాలు ఒక టీచింగ్ ఫీల్డ్ లో నేను ఉన్నాను కదా, పిల్లలకి ఎలా అర్థమయ్యేలా చెప్తారో అట్లా అంత బాగా షేర్ చేసుకుంటున్నప్పుడు నాకు కూడా గార్డెనింగ్ చేస్తే బాగుంటది కదా, ఆ, ఈ రిటైర్డ్ లైఫ్ కి ఇది చక్కటి సొల్యూషన్, మంచి హెల్త్ కూడా వస్తుంది, ఆర్గానిక్ మనం పండించుకోవచ్చు మందు లేకుండా, ఇప్పుడంతా మందులతోనే కదా ప్రాబ్లం అని నేను అనుకుని స్టార్ట్ చేశాను. చేసినప్పుడు కూడా నాకేం అవగాహన లేదు. కాకపోతే ఈ టిప్స్ ద్వారానే నేను తెలుసుకుంటూ ఏమైనా డౌట్స్ ఉంటే నేను పోస్ట్ చేస్తూ అట్లా తెలుసుకున్నాను అనమాట. ఈ ఆర్గానిక్ ఈ ఈ పంటల కోసం నేను ఒక మాట చెప్తాను. ఆ, నా పర్సనల్ లైఫ్ లో ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నా ఫ్యామిలీ మెంబర్ ఒకరికి కిడ్నీ ప్రాబ్లం వచ్చి కిడ్నీ ఫెయిల్యూర్ అయినప్పుడు డాక్టర్ అడిగాడు, అసలు ఎందుకు వచ్చింది ఈ కిడ్నీ ఫెయిల్యూర్ మీకు తెలుసా అని అడిగితే నేను అన్నాను డయాబెటీస్ కంట్రోల్లో లేకపోవడం వల్లేమో సార్ అని అంటే, అది కాదు, ఎరువులు వేసినవి కాకుండా పెస్టిసైడ్స్ వేసినటువంటి పంటలు ఉంటాయి కదా, అవి తినడం వల్ల ఈ కిడ్నీస్ ఫెయిల్ అవుతాయి. మీకు సాధ్యమైతే కనుక మందులు వేయకుండా పండిన పంటలు మీరు కాయగూరలు తెప్పించుకుని పెడితే అది రికవర్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పినప్పుడు నాకు దాని ఇంపార్టెన్స్ బాగా తెలిసింది. అంటే ఎరువులు వేసినటువంటి ఇవి ఆ మంచి ఎరువులు వేసిన పంటలు తింటే ఎట్లా ఉంటది మనిషి లైఫ్, ఆరోగ్యం? ఎరువులు లేకుండా పెస్టిసైడ్స్ వేసి పెంచితే ఎలా ఒక లైఫ్ నాశనం అయిపోతుంది. ఒక మనిషి చనిపోయారు ఇంట్లో అంటే టోటల్ ఫ్యామిలీ అంతా కూడా అది డిస్టర్బ్ అయిపోతుంది. ఆ మనిషి ప్రాణాన్ని వెనక్కి తీసుకురాలి. కనుక అంత ఇంపార్టెన్స్ ఉంది పెస్టిసైడ్ ఫ్రీ ఆర్గానిక్ పంటలు పండించడం అనేది. సో ఈ గ్రూప్ ద్వారా నేను చాలా చాలా విషయాలు నేర్చుకుని చాలా యాక్టివ్ గా నేను మెంబర్షిప్ లో కొనసాగుతున్నాను. నాకు.